ఏ ఎందుకు, ఏమైంది?
ఫీవర్ వచ్చింది అందుకని.
ఫీవర్ వచ్చిందా? ఎందుకు వచ్చిందంటావు?
ఏదో వైరల్ ఫీవర్ అంటున్నారు కదా!
ఏదో వైరల్ ఫీవరా?
ఆ!
వైరల్ ఫీవర్స్ ఎట్లుంటాయి నీకు తెలీదు.
నాకు తెలీదు. తెలీదు కాబట్టే నాకొచ్చింది.
తెలీదు కాబట్టి నీకు వైరల్ ఫీవర్ వచ్చింది.
హ్మ్. యాహ్!
నువ్వు ఎట్లా డిసైడ్ అయినావు వైరల్ ఫీవర్ అని?
హాస్పిటల్‌కెళ్తాం కదా! డాక్టర్స్ చెప్పారక్కడ.
ఏ డాక్టర్ చెప్పిండు?
డాక్టర్స్ అంటే డాక్టర్స్ ఏడ నాకు తెలీదు.
డాక్టర్స్ లో రకాలు ఉంటారు కదా. ఇప్పుడు కడుపుకు ఒక డాక్టర్ చూస్తాడు, జ్వరానికి ఒక డాక్టర్ చూస్తాడు, బ్రెయిన్ కి ఒక డాక్టర్ చూస్తాడు.
హ్మ్. ఫీవర్‌కి ఒక డాక్టర్ చూసిండు.
ఆ, అదే ఫీవర్ కి చూసే డాక్టర్ని ఏమంటారు అంటావు?
నాకు తెలీదు. ఎందుకంటే నాకు అవగాహన లేని వాళ్ళ గురించి నేను పట్టించుకోను.
తెలియదా? అవగాహన నీకు లేని వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవు.
యాహ్!
ఎందుకు లేదంటావు అవగాహన?
నాకు తెలీదు.
ఏం పాపం పాపం డాక్టర్స్ ఏం పాపం చేసిరంటావు?
నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని వస్తాను గానీ వాళ్ళ గురించి పట్టించుకోను.
ఏం చేసుకొని వస్తావు?
ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
యాహ్!
ట్రీట్మెంట్ అంటే
మనకొచ్చిన ఫీవర్ గాని, జలుబు గాని, దగ్గు గాని దాన్ని చూసి గోళీలు, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇస్తారు.
గోళీలు, టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇస్తారు, దాన్ని ట్రీట్మెంట్ అంటాం.
ఇంజెక్షన్. యాహ్! యాహ్!
ట్రీట్మెంట్ అంటే మరి ట్రీట్మెంట్ అంటే
నాకు దాని అదే అదే కొంచెం నాకు నాలుక తిరగదు.
నాలుక తిరగదా?
హ్మ్.
ఎట్లా తిరుగుతుంది నాలుక?
ఎట్లా తిరుగుతదో నాకు బి తెలీదు.
మరి తిరగదని ఎట్లా చెప్తాను?
అది నా స్టైల్‌లో తిరుగుతది.
నీ స్టైల్లో తిరుగుతుందా? అంటే నీకు ఒక స్టైల్ ఉంది, మళ్ళీ నాలుక తిరగడానికి కూడా ఒక స్టైల్ ఉంటుందా?
హ్మ్. అవును.
ఎట్లా, ఏ స్టైల్ అంటావు? మైకేల్ జాక్సన్ అట్లాంటివి ఏమన్నా?
అలా కాదు. వేరే టైప్‌ల.
వేరే టైపు. ఏ టైపు
అది నాకు బి తెలీదు.
నీకు బి తెలీదు. సో ఫీవర్ వచ్చింది, ఏమేం టాబ్లెట్లు ఇచ్చిరు?
త్రీ, ఫోర్ టాబ్లెట్స్ ఇచ్చిండు.
త్రీ ఫోర్ ఇచ్చిరు.
హ్మ్.
వేసుకున్నావా? ఎన్నిసార్లు వేసుకోవాలి రోజుకి?
వేసుకున్నా తక్కువుంది. Three times.
Three టైమ్సా?
Morning, evening, night.
Morning, evening, night. Afternoon?
Afternoon ఇవ్వలేరు.
ఆఫ్టర్నూన్ వాళ్ళు ఇయ్యలేదా? నువ్వు అడగలేదా?
నేను అడగలేదు. వాళ్ళు ఇవ్వలేదు.
ఓకే, టాబ్లెట్లు మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఉంటాయి కదా, ఈవినింగ్ ఎందుకున్నాయి?
వాళ్ళు మధ్యాహ్నం వేసుకోమంటారు కానీ మధ్యాహ్నం వేసుకోలేదు.
అది చెప్పు మరి. వాళ్ళు ఇయ్యలేదని ఎట్లా చెప్తావు? వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేస్తాను? ఓకే, సో ఇంకా ఏంటి సంగతులు, ఏం నడుస్తుంది లైఫ్ లా, ఏంటి ఏం చేస్తున్నావు ప్రజెంట్?
ఏం నడుస్తలేదు. లైఫ్ అక్కడనే ఆగిపోయింది.
ఎందుకు? బ్రేకప్ ఏమైనా ఉందా?
నేను ఆగ బ్రేకప్ అసలు లవ్ అనే కాన్సెప్ట్ నేను నమ్మను.
లవ్ అనే కాన్సెప్టే చింటూ మోడల్ నమ్మడు.
నేను నమ్మను.
ఎందుకంటే
నేను అసలు నమ్మను. అంటే దాన్ని నమ్మను.
అమ్మవుగా? నమ్మవా? నమ్మవు.
దానికి రీజన్.
ఎందుకు?
అంటే ఏదంటే అందులో లవ్ ఒక అమ్మాయిని లవ్ చేసినాం అనుకో మోసపోతాం.
ఒక అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం, అబ్బాయిని లవ్ చేస్తే?
నేను అమ్మాయిని లవ్ చేస్తే మోసపోతాం కదా! ఆ అమ్మాయి బ్లాక్ ఉన్నావు, నీకు జాబ్ జాబ్ లేదు, ఇది అది ఏదో ఒక రీజన్ చెప్తది.
ఓకే ఓకే, ఊరికే అన్నానులే. నీకు జాబ్ ఉందిగా, నువ్వు షాప్ లో మంచిగా వర్క్ చేస్తున్నావుగా.
హ్మ్. జాబ్ అంటే ఆ జాబ్ కాదు. మీది తక్కువ కులం, ఎక్కువ కులం, మీకు ప్రాపర్టీ లేదు, ఏదో ఒక రీజన్. తనకు వేరే వాడు దొరుకుతాడు నాకన్నా బెటర్. అతను దొరికినప్పుడు నన్ను వదిలేసుకోవాలిగా. ఏదో ఒక రీజన్ చెప్తది. చెప్పి నన్ను వదిలేస్తది.
ఓకే, ఇదంతా ఎట్లా చెప్తున్నావు నువ్వు?
హ్మ్.
ఇదంతా ఎట్లా తెలుసు నీకు?
ఎందుకంటే ఇప్పుడు మనం రియల్ లైఫ్‌లో బి చూస్తున్నాం చాలా మెంబర్స్‌ని.
రియల్ లైఫ్ లో బి చూస్తున్నావు చాలా మెంబర్స్ ని.
ఆ!
నీ దగ్గర నీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఇట్లా అయిందా?
ఆ! చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి ఇలాంటివి.
ఏంటిది ఒక రెండు మూడు చెప్పవా మాకు? ఒక రెండు మూడు చెప్పు మాకు.
ఒక అబ్బాయిని ఒక అమ్మాయి మోసం చేసింది. కాలేజ్ స్టూడెంట్, మా విలేజ్‌కి సంబంధించిన వాడిని.
ఓకే, ఎందుకని ఏం చెప్పింది?
హ్మ్. ఏదో వ- అది వాళ్ళ మధ్యకు సంబంధించినది.
మోసం చేసిందని మరి నువ్వెట్లా చెప్తావు? వాళ్ళ మధ్యలో చనిపోయాడా?
అతను చనిపోయిండు కాబట్టి.
ఆ అమ్మాయి మోసం చేసిందని చనిపోయాడు.
యాహ్!
సో అవన్నీ చూసి ఇంకా నువ్వు లవ్ చేయొద్దు అనుకుంటున్నావు.
హ్మ్. అదే నేను ఆహ్, నమ్మను ఆ కాన్సెప్ట్. థర్డ్ క్లాస్ నుంచి ఇప్పటివరకు ఏ అమ్మాయిని బి లవ్ చేయలేను.
ఓకే, ప్రపోజల్స్ వచ్చినాయా నీకు?
ఏమో నాకు తెలీదు.
నీకు తెలియదా?
సోషల్ మీడియాలో చాలా మంది పెడతారు. కానీ నేను పట్టించుకోను.
ఏమని పెడతారు?
I love you అని. అంత ఫేక్ అకౌంట్సో, రియల్ అకౌంట్సో తెలీదు నాకైతే. కానీ నేను పట్టించుకోను.
ఓకే, పట్టించుకోవు.
హ్మ్.
సో ఇవన్నీ అయితే అని చెప్పి లవ్ కి దూరంగా ఉంటున్నావు.
లవ్‌కు, మ్యారేజ్‌కు. మ్యారేజ్ బి చేసుకోను.
మ్యారేజ్ బి చేసుకోవు ఎందుకు?
అస్సలు. అయినా మ్యారేజ్ చేసుకున్నాం అనుకో మళ్ళ పిల్లలు పుడతారు.
ఆ ఆ
వాళ్ళు కై కుయ్ అని ఏడవడం, డైపర్ మార్చడం, వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయడం.
అట్లా మీ అమ్మ నాన్న అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా.
హ్మ్.
మీ అమ్మ నాన్న కూడా అట్లా అనుకుంటే మరి నువ్వు లేవుగా, చింటూ మోడల్ లేడుగా.
అదే నా నాకు అప్ప నాకు అదా నాకు అలానే తెలీదు. అప్పుడు నా గురించి నాకు క్లారిటీగా తెలీదు. ఇప్పుడు
నీ గురించి నీకు అంటే ఎప్పుడు తెలియదు?
ఇప్పుడు చిన్నగున్నప్పుడు.
నీ చిన్న ఉన్నప్పుడు నీ గురించి తెలియదు.
నాకెప్పుడు తెలివచ్చిందో అప్పటి నుంచే నేను ఇవన్నిటికి దూరంగా ఉండాలని దూరంగా ఉంటున్నాను.
ఆహా, మీ అమ్మ నాన్న నీ గురించి అరే వీడిని కంటే ఇప్పుడు డైపర్లు మార్చాలా, పెళ్లి చేయాలా, వీడు కుయ్యి అని ఏడుస్తాడు అని అనుకుని ఉంటే చింటూ మోడల్ పుట్టేవాడు కాదుగా.
హ్మ్. అప్పుడు నాకు తెలీదు గదా!
నీకెందుకు తెలుస్తుంది?
అదే మా పేరెంట్స్‌కు తెలీదు.
ఆ ఓకే, వాళ్ళకి తెలియదు కాబట్టి నువ్వు పుట్టినావు.
తెలీదని పుట్టాను. ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దు. ఆ! ఇప్పుడు నేను ఆ తప్పు చెయ్యొద్దనే
సో నువ్వు తప్పు చెయ్యవు. మరి ప్రపంచం అంతా చేస్తుంది తప్పేనా పెళ్లి చేసుకోవడం?
ప్రపంచ నేను అదే చెప్తున్నా. నా గురించి నేను ఆలోచిస్తా. వేరే వాళ్ళ గురించి ఆలోచించను.
ఆలోచన అసలు పెళ్లి చేసుకోవు.
యాహ్! చేసుకోను.
ఇగో శశి టీవీ ఇంటర్వ్యూలో ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చిండని చింటూ మోడల్ పెళ్లి చేసుకోడంట.
హ్మ్.
సో ఫ్యూచర్ లో ఎప్పుడైనా కనుక పెళ్లి చేసుకున్నారనుకో ఉరికిచ్చి కొట్టుర్రి.
అప్పుడు పెళ్లి అయ్యే టైంలో ఆ అమ్మాయికే తాళి కట్టే టైంలో ఆపేయండి.
ఎందుకు ఆపుతారు? తర్వాత ఉరికిచ్చి కొట్టమని చెప్తున్నా కదా, అంతే.
అయినా సరే. మీరెలా అంటే అలా.
సరే, ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
One year complete.
One year కంప్లీటా? చింటూ మోడల్ అని పెట్టుకున్నావు కదా, మోడల్ అంటే ఏంటి?
మోడల్ అంటే నేను మాట్లాడే పద్ధతి వేరు.
ఓ, మాట్లాడే పద్ధతిని మోడల్ అంటారా?
పద్ధతి నేను అలా మార్చాను. హ్మ్.
ఓ, నువ్వు మార్చుకున్నావు అట్లా.
నేను మార్చుకున్నా. వేరే వాళ్ళతో నాకు సంబంధం లేదు.
ఓకే ఓకే, నువ్వు ప్రతిదానికి ఒక అర్థం క్రియేట్ చేసుకున్నావు నీ ఓన్ వర్షన్ లా, అంతేనా?
హ్మ్. వేరే వాళ్ళతో నేనుండను.
ఓకే, వేరే వాళ్ళతో
అంటే వేరే వాళ్ళతో నన్ను పోల్చొద్దు.
పోల్చొద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను పోల్చలేక నువ్వు అట్లున్నావు నువ్వు ఇట్లున్నావు అని నేను చెప్పలేగా.
ఇప్పుడు అందరం ఇక్కడ కూర్చుంటే నేను ఒక్కని దూరం వెళ్లి కూర్చుంటా. అది నా పద్ధతి.
మాతోనే కూర్చున్నావు.
ఇది ఇంటర్వ్యూ కాబట్టి.
ఓకే, ఇంతకు ముందు కూడా మాతోనే కూర్చున్నావు ఆడ సోఫాలా సోఫాలో కూర్చున్నావు.
యాహ్! ఎక్కడ కూర్చున్నాను? మీరు నా ముందు కూర్చున్నారు.
నేను ముందున్నా కదా మరి ఆఫీస్లో, నువ్వే నా దగ్గరికి వచ్చినావు, నేను నీ దగ్గరికి రాలేదు కదా.
అదే ఇప్పుడు నేను వెళ్ళి అదే నేను ఆ! నేను వెళ్ళిపోతే ఇంటర్వ్యూ ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు.
ఎవరు ఇయ్యరు మరి, ఎట్లా ఇస్తారు?
అందుకనే నేను యాహ్! ఇంటర్వ్యూ అని చెప్పి కూర్చున్నాను మీ ముంగట.
కూర్చున్నావు. సో అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర కూర్చు. నువ్వు ఇప్పుడు ఒక షాప్ లో పనిచేస్తున్నావు కదా, షాప్ లో కస్టమర్లు వచ్చిర్రు అనుకో, నువ్వు వెళ్ళిపోతావా?
హ్మ్. హ్మ్. వెళ్ళిపోను.
మరి ఎందుకు వెళ్ళిపోవు? అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఒక దగ్గర ఉంటావు కదా.
ఓన్లీ షాప్ అనేది దానిది కాకుండా బయట దాని గురించి నేను
మరి అది చెప్పాలి కదా నువ్వు, అది మెన్షన్ చేయాలిగా. ఓన్లీ షాప్ లో కాకుండా మా ఇంట్లో కాకుండా బయట ఎలోన్ ఉంటావు.
హ్మ్. బయట సి ఓలే ఎలోన్ ఉంటా. యాహ్!
ఎలోన్ అంటే ఒక్కడు.
ఒక్కడిని. ఒంటరితనం.
ఎందుకు
ఒంటరితనం తెలివితనం. నేను అది నమ్ముతా. ఒంటరిగా ఉన్నవాడు తెలివిగలవాడు.
ఒంటరితనం?
హ్మ్.
ఓ, మిగతా వాళ్ళంతా
వాని లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాడే సాల్వ్ చేసుకుంటాడు.
నీ లైఫ్ లో ఇప్పటిదాకా ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
హ్మ్. చాలా ప్రాబ్లమ్స్.
అదే ఏంటవి?
డబ్బు గాని, సమస్యలు గాని, ఇంట్లో ప్రాబ్లమ్స్ గాని, అలాంటి ప్రాబ్లమ్స్.
అదే అడిగినా నేను, ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఓకే.
హ్మ్.
ఇంట్లో నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి? డబ్బు లేకపోవడం వల్ల ఇబ్బంది పడ్డావా, లేకపోతే ఇంట్లో వాళ్ళు నువ్వు ఇట్లా ఇప్పుడు రివర్స్ రివర్స్ మాట్లాడుతున్నావు డబ్బులు లేకపోవడం వల్ల?
హ్మ్. డబ్బులు లేకపోతే ఇబ్బంది పడ్డా. ఆ!
ఎప్పుడు ఏ ఏజ్ లా
అందుకని నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్‌ల. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్.
చదువుకుంటున్నావా?
చదువుకుంటలే. స్టడీ అనేది ఆపేసా.
మరి ఎందుకు ఎందుకు
నాకు నచ్చట్లేదు కాబట్టి.
స్టడీ నీకు నచ్చట్లేదు కాబట్టి ఆపేసినావు.
ఆ!
ఓకే, ఇంట్రెస్ట్ లేదు, సరే స్టడీస్ తర్వాత మాట్లాడదాము ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అనేది.
నాకు ఇంట్రెస్ట్ లేదు. హ్మ్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో నీకు డబ్బుల గురించి ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, బాగా నిన్ను బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏంటి?
హ్మ్. అలాంటి సిట్యుయేషన్ నా దాకా రాలేదు. ఓన్లీ డబ్బుల సిట్యుయేషన్ అది బి నార్మల్‌గా. వచ్చింది దానికి చెక్ పెట్టేసా.
చెక్ పెట్టేసినావు, ఎట్లా?
మా బ్రదర్ వాళ్ళతోని మాట్లాడి.
బ్రదర్ అప్పులైనాయా?
మాకా? అప్పనేది ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఉండే.
ఇంతకు ముందు ఉండే, కట్టేసినావా మొత్తం?
హ్మ్. కట్టేసినాం మా ఫాదర్స్.
మీ ఫాదర్ కట్టేసి, ఫాదర్స్ కాదు ఫాదర్, ఫాదర్స్ అంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి, ఆ ఒకరికి మించి ఎక్కువ ఉంటే ఫాదర్స్.
ఫాదర్. అందరూ. ఫాదర్.
ఓకే, సో అప్పుడు తప్పు మాట్లాడొద్దు, ఫాదర్ ఒక్కరే ఉంటారు.
ఒక్కరే.
అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు? భూమి మీద ఉంటారంట. అమ్మ వద్దులే ఆ క్వశ్చన్లు ఎందుకులే, కానీ మీ విలేజ్ లో ఉంటారు.
మా విలేజ్‌లో ఉంటారు.
ఏ విలేజ్? భూమి మీద.
కొత్తపేట.
కొత్త ఇక్కడేనా? హైదరాబాద్ మీది?
హైదరాబాద్ కాదు. పల్లెటూరు కొత్తపేట.
పల్లెటూరు కొత్తపేట. ఏం చేస్తుంటారు?
ఫార్మర్స్.
ఫార్మర్సా? ఓకే, ఎన్ని ఎకరాలు ఉంది పొలం? ఉందా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. నువ్వు ఒక్కడివేనా?
నేనొక్కడిని. మా ఇద్దరు అక్కలు. వాళ్ళకి మ్యారేజ్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, అయిపోయింది. సో ఇప్పుడు మొత్తం నువ్వే చూసుకుంటున్నావా? ఇంట్లో డబ్బులు పంపిస్తావా అమ్మ నాన్నకి?
పంపిస్తాం.
ఎంత పంపిస్తావు నెలకి?
థర్టీ థౌసండ్.
నెలకి ముప్పై వేలు పంపిస్తావా? ఏం చింటూ అంతగానం ఎట్లా సంపాదిస్తున్నావు? ఎంత సంపాదిస్తావు నెలకి?
అదే చెప్తున్నాగా, ఒంటరితనంగా ఉంటే ఏదైనా సా సాధించొచ్చు.
ఓకే, ఫ్రెండ్స్ తో ఉంటే
అంటే వాళ్ళతో బి ఉండొచ్చు. కానీ వన్ డేలో ఇప్పుడు మనకేదైనా సిట్యుయేషన్ వచ్చిందనుకో, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది గుంపు అందరూ గుంపుగా ఉండి సిట్యుయేషన్ ఎదుర్కోవాలంటే అది కాదు.
ఓకే,
తెలివిగా ఉండాలి. ఇప్పుడు నా లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్ వచ్చినా సరే, నేనొక ఓ పది అడుగులు, ఇరవై ఇరవై అడుగులు అవతలకేస్తాను. అంటే కొద్ది దూరం వెళ్ళి ఆలోచిస్తాను. ఇది ఎలా చేయాలి? ఇది ఇది ఎలా? అది ఇలా అని.
ఆలోచిస్తావు కదా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నీకు ఒక లైఫ్ లో ఒక ప్రాబ్లం వచ్చింది, ఒక్కడివే వెళ్ళి ఒంటరిగా కూర్చొని దీనికి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తావు.
హ్మ్. అవును.
ఆలోచించిన తర్వాత నీకు ఇంకొకరి సహాయం కావాలి కంపల్సరీ.
హ్మ్.
అప్పుడు మళ్ళీ వచ్చి మాట్లాడాలిగా జనాలతో.
కానీ నేను ఎవరి సహాయం కావాలో అతనితోని మాట్లాడతా. వేరే పర్సన్‌తోని మాట్లాడ.
అదే అంటున్నా, వేరే వారితో మాట్లాడడం, కానీ ఒక మనిషి సహాయం అయితే తీసుకుంటాం కదా, తీసుకుంటాం.
మాట్లా తీసుకుంటాం. యాహ్!
అట్లా నీకు సహాయం చేసిన వాళ్ళు ఎవరున్నారు నువ్వు ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు?
బయట ప్రపంచం.
బయట ప్రపంచం, బయట ప్రజలు.
సారీ, బయట ప్రజలు.
ప్రజలు ఎవరు నీకు తెలీదా?
తెలుసు.
తెలిసిన వాళ్ళేగా మరి, వాళ్ళకి పేర్లు ఉన్నాయి చెప్పొచ్చు కదా ఎవరు సహాయం చేసిర్రు అనేది.
హ్మ్.
మీ అన్న తమ్ముళ్ళు కానీ నీ ఫ్రెండ్స్ ఉన్నారుగా చాలా మంది, వాళ్ళ పేర్లు చెప్పొద్దు.
మా బ్రదర్ సాయి.
సాయి, ఓకే.
హ్మ్.
సో ఇప్పుడు నీకు ఆయన దగ్గరైనా నువ్వు జాబ్ చేస్తుంది?
అవును.
నువ్వు నార్మల్ గా వీడియోస్ చేస్తూ ఉన్నావు కదా వన్ ఇయర్ నుండి, ఎందుకు బూతులు మాట్లాడతావు బాగా?
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక స్టెప్ వేయండి ఇక్కడ, ఒక పది లైకులు వస్తాయి మీకు.
నేను వెయ్యా.
అదే నేను ఒక స్టెప్ వేయకున్నా కానీ ఇక్కడ వీడియో రన్ చేసి అక్కడికి వెళ్ళాను అనుకో, హండ్రెడ్ లైక్స్ వస్తాయి. అంటే మంచిగా చేస్తే చూడరు బయట ఉన్న పబ్లిసిటీ, చెడుగా చేస్తేనే చూస్తారు.
ఎందుకంటావు? సో వాళ్ళు చూస్తే నీకేమొస్తుంది?
ఫాలోవర్స్ పెరుగుతారు, లైక్స్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి, షేర్స్ వస్తాయి.
ఫాలోవర్స్ పెరిగితే, లైక్స్ వస్తే, కామెంట్స్ వస్తే, షేర్స్ వస్తే.
దానివల్ల ప్రమోషన్స్ కానీ, మూవీస్లో యాక్టింగ్ కానీ, ఇన్కేస్ ఏదైనా రావచ్చు.
ఇప్పుడు ఎంత సంపాదించినావు ఇన్స్టాగ్రామ్ నుండి?
టూ ల్యాక్స్
టూ ల్యాక్స్ సంపాదించుకున్నావు ఇన్స్టాగ్రామ్ నుండి. బూతులు మాట్లాడకపోతే అసలు వీడియోలు చేయలేడా చింటూ మోడల్?
నేనైతే చేయలేను, వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు.
అందుకే నేను చింటూ మోడల్నే అడిగిన, వేరే వాళ్ళని కాదు కదా.
నేనైతే మాట్లాడతా బ్యాడ్ వర్డ్స్.
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతావు, దానివల్ల తప్పని తెలియట్లేదా?
బయట ఉన్న జనాలకు కావాల్సింది ఓన్లీ ఎంటర్టైన్మెంటే.
ఎంటర్టైన్మెంట్ ఓన్లీ బూతుల నుండే ఇయ్యొచ్చా?
అవును,
వేరే వాళ్ళంటూ చేసేది ఎంటర్టైన్మెంట్ కాదు. ఇప్పుడు జబర్దస్త్ లో వాళ్ళు చాలా కామెడీ చేస్తున్నారు, శ్రీదేవి డ్రామా కంపెనీలో చేస్తున్నారు, మూవీస్ లో యాక్టింగ్ చేసే కమీడియన్స్ ఉన్నారు, అవునా? వాళ్ళందరూ బూతులు మాట్లాడే ఎదిగిండ్రంటవా లైఫ్ లో?
అదే నాకు వేరే వాళ్ళ గురించి నాకు తెలీదు.
సో చింటూ మోడల్ కి ఇంకా బూతులు మాట్లాడడం తప్ప వేరేది రాదు.
అవును, వేరేది రాదు
నీ వల్ల చిన్నపిల్లలు చెడిపోతే,
నాకు. అదే అంటున్నా, వేరే వాళ్ళతో నాకు అవసరం లేదు.
అంటే నీ వల్ల ప్రపంచం చెడిపోయినా సంబంధం లేదా?
నేను చిన్న పిల్లలకు నా వీడియో చిన్న పిల్లలకు నా వీడియోలు చూడ అని చెప్పట్లేను,
షేర్లు వస్తున్నాయని నువ్వే అన్నావు కదా, అంటే చూస్తున్నట్టేగా.
చూస్తున్నట్లనేగా. చిన్న పిల్లలు చూస్తున్నారా నాకు తెలియట్లేదుగా.
ఎందుకు తెలియదు? నువ్వు ఇప్పుడు నువ్వు నార్మల్ గా ఫోన్ చూస్తావు కదా, ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే చిన్నపిల్లలు కూడా కొంతమంది వీడియోస్ చేస్తున్నాయి ఉన్నాయి కదా, ఎందుకు రావు?
ఏమో నాకు వీడియోస్ రావు.
ఇందాక చూస్తున్నావు కదా ఇన్స్టాగ్రామ్ లో రీల్స్, చిన్నపిల్లలు ఒక్కటి కూడా నీకు రాలే, నీ వీడియోస్ వాళ్ళకి పోతాయి.
ఎక్కడ చిన్న పిల్లలే చూసానా, నాకు అసలు రావు. పోతే మరి నేనేం చేయాలి?
అందుకే నువ్వు మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడొద్దు?
బూతులు మాట్లాడడం వల్ల నీ వల్ల ఒకరు చెడిపోతున్నారు కదా అంటున్నా.
వాళ్ళు చనిపోతే నాకేం చేయమంటారు?
నీకేం అంటే నువ్వు ఓటేసినావా? ఓటేసినావా?
వేసిన.
నువ్వు ఇక్కడ పుట్టి పెరిగినావు కదా, తెలుగు పర్సన్వే కదా, నీకంటూ కొన్ని హక్కులు అవి ఉన్నాయి కదా.
అవును, తెలుగు పర్సనే.
మన వల్ల ఇప్పుడు ఒకడి వల్ల నీకు సహాయం పొందింది అని అన్నప్పుడు అంటే వేరే వాళ్ళని ఆదుకున్నట్టే. నీ వల్ల ఒకటి చెడిపోకూడదు కదా.
చెడిపోతే చెడిపోరు, నాకెందుకు?
నీకెందుకు అట్లనే నీ దగ్గరికి సహాయం, నువ్వు ఇప్పుడు ఒక దగ్గరికి సహాయంకి వెళ్ళినావు, అది చచ్చిపోనీలే అని ఒకవేళ సాయి అనుకోని ఉంటే
నేను నా చనిపోతా.
చనిపోతావు కదా. మరి అట్లా అనుకోలేదు కాబట్టే కదా నువ్వు ఈరోజు బతుకున్నావు.
అదే అంటున్నా నేను. నా వీడియో చిన్న పిల్లలు చూస్తున్నారు, పెద్ద పిల్లలు చూస్తున్నారు అని నేను పట్టించుకోను. నా కంటెంట్ ఏది ఉందో అదే చేసుకుంటే వెళ్ళిపోతా నేను.
అలా చేసుకుంటా. ఈ ఘోరం ఎప్పటిదాకా? ఎప్పటిదాకా
వీడియోస్ ఆపే వరకు.
ఆపే వరకు. ఎప్పుడు ఆపుతావు?
నాకు తెలీదు,
ఎందుకు?
తెలీదు దానికి రీజన్ నా దగ్గర లేదు.
ఎందుకు?
ఎప్పుడు ఆపేస్తానో నాకే తెలియదు.
రీజన్స్ ఏం లేవు, తెలియదు. సో అప్పటి వరకు కూడా ఇట్లనే చేస్తావు.
అంటే నేననే కాదు, సోషల్ మీడియాలో చాలా మట్టుకు పీపుల్స్ బ్యాడ్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తున్నారు.
నేను సో నీకు వేరే వాళ్ళతో అవసరం లేదు కదా, సోషల్ మీడియాలో చాలా మటుకు యూజ్ చేస్తున్నారని ఎందుకు?
అదే అంటున్నా మరి, అదే అంటున్నా, వేరే వాళ్ళతో వాళ్ళు బి యూజ్ చేస్తున్నా, నేను బి యూజ్ చేస్తున్నా.
వాళ్ళు చేస్తున్నా నువ్వు చేస్తావా, లేకపోతే నీకు నచ్చింది నువ్వు చేస్తావా?
వాళ్ళు నాకు నచ్చింది నేను చేస్తా, వేరే వాళ్ళు బి యూజ్ చేస్తున్నారు,
అప్పుడు నీకు వేరే వాళ్ళతో సంబంధం ఏంటి?
సంబంధం లేదు.
మరి ఎందుకు మాట్లాడుతాను?
అంటే నువ్వు అంటున్నావు కదా చిన్నపిల్లల్ని వీడియోలు చూస్తున్నారని, అదే అదే ఒక్కసారి ఆగండి.
ఏ అందుకే నీ గురించి మాత్రమే మాట్లాడినా కదా చింటూ.
ఆ చిన్న పిల్లలు నా వీడియోలు చూస్తున్నారని ప్రూఫ్ ఏంటి? వాళ్ళ వీడియోస్ బి చూడొచ్చు, వాళ్ళ లెక్క తయారు కావచ్చు.
వాళ్ళ చూస్తున్నారు వాళ్ళతో. ఇప్పుడు చింటూ మోడల్ కొత్తపేట్ చాలా మందికి తెలుసు కదా, చాలా మందికి తెలుసు అనుకుందాం.
హ్మ్. హ్మ్. ఏమో నాకు తెలీదు.
నీ నీ వీడియోస్ ఇప్పుడు నువ్వు తెలియకపోతే ఇక్కడ కూర్చునేటోనివి కాదులే, కానీ ఇప్పుడు ఎంతో కొంతమందికి తెలుసు అనుకుందాం.
ఆ! హ్మ్.
నువ్వే అన్నావు కదా షేర్లు వస్తున్నాయి, లైక్లు వస్తున్నాయి, దానివల్ల ప్రమోషన్లు వస్తున్నాయి, అందుకే నాకు రెండు లక్షలు సంపాదించుకున్నా అంటున్నావు అంటే జనాలకి నువ్వు తెలుసు అని అర్థం కొంతమందికి.
అవును.
ఆ కొంతమందిలో ఉంటారు కదా,
హ్మ్. కానీ పిన్ చిన్న పిల్లలు నా వీడియోలో చూడాలని మనకు ప్రూఫ్ ఉందా?
నీ వీడియోలు పొరపాటున వస్తే చూడాలని బ్లాక్ చేసుకోమని చెప్ప.
హ్మ్. అయితే బ్లాక్ చేసుకోమని చెప్పండి.
ఎంతమంది నేను బ్లాక్ చేసుకుంటావు అంతే.
లేదా రిపోర్ట్ కొట్టుకోమని చెప్పండి. హ్మ్. అంతే.
నేను నిన్ను ఒకసారి ఎవరో మస్తు కొట్టిరట కదా, నిన్ను ఒకసారి ఎవరో మస్తు కొట్టిరట కదా,
కానీ నా వల్ల వాళ్ళ ఇన్స్టా ఆ? నన్ను కొట్టి అసలు తప్పు చేస్తే నన్ను కొడతారు. నేను ఎలాంటి తప్పు చేయను.
ఎవ్వరు కొట్టలేదు అసలు నిన్నెప్పుడు?
నన్ను ఎవ్వరు కొట్టలేరు.
నిజం చెప్పు, ఎవరో కొట్టిరట కదా.
రియల్. నన్ను కొ- నాకు సిగ్గు బిగ్గు అనేది ఏం లేదు.
నా సిగ్గులేదా?
నన్ను నన్ను కొడితే ఇండైరెక్ట్ గా చెప్పేస్తా.
ఏమైందండి? ఇంటర్వ్యూ అవుతున్నప్పుడు ఇటు రావద్దు. సిగ్గు అసలు లేదంటావు అస్సలు.
నాకు అస్సలే
ఎందుకు?
సిగ్గు పడితే నేను ఇమీడియట్లీ చెప్తా, నాకు వీళ్ళు కొట్టారు వాళ్ళు కొట్టారని.
సిగ్గు అంటే ఎట్లుంటది?
సిగ్గు అనేది ఎట్లుంటుంది అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆ బ్రదర్ది మ్యారేజ్ ఉంది.
ఎగ్జాంపుల్ ఏ బ్రదర్ది?
ఆ బ్రదర్ ఇప్పుడు వెళ్ళాడు చూడండి, వైట్ కలర్ షర్ట్ పట్టుకొని.
లేదే రాజా, నీ మ్యారేజ్ ఉందా?
ఎగ్జాంపుల్, అతని మ్యారేజ్లో వెళ్ళి తెలియని వ్యక్తులు తినడం కానీ తాగడం కానీ ఇన్కేస్ డ్యాన్స్ చేయడం కానీ మీరు అలా చెయ్యరు.
ఎగ్జాంపుల్ ఓకే.
ఎందుకంటే నాకు సిగ్గు అవుతుందని. నేను అవన్నీ ఏం లేదు, అది ఎవ్వరి పెళ్ళో మనకు సంబంధం లేదు. వెళ్ళి డ్యాన్స్ చేయాలి, తినాలి, రావాలి, అది చూస్తాను నేను.
ఓ సిగ్గు అనేది అయితే పక్క సిగ్గు అనేది పక్కన వాళ్ళ పెళ్ళికి వెళ్ళి ఎవరో
సిగ్గు అనేది నాకు థాట్ అని ఉమ్, తినడం, తాగడం, ఇన్కేస్ ఏదైనా చేయడం, ఆ సిగ్గు అనేది ఉమ్, నేను అదే చేస్తా.
ఓకే, అది సిగ్గులేని వాళ్ళు చేస్తారు. అచ్చా, నువ్వు వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్ళి తింటావా
నేను అడి నేను ఏ దున్నపోతులా అంటాను.
అంటే?
దున్నపోతు మీద వర్షం పడ్డా దాన్ని కొట్టినా తిట్టినా దానికి ఏమనిపించదు. సేమ్ నాకు అదే అనిపించదు.
ఎందుకు అనిపించింది? నొప్పి అవుతుంది, దానికి నొప్పి అవుతుంది కదా.
నొప్పి అవుతుంది కానీ దానికి అసలు ఎంత కొట్టినా కానీ దానికి ఏమనిపించదు. అది మళ్ళీ అవే పనులు చేస్తుంది.
ఓకే,
నేను కూడా సేమ్ అవే పనులు చేస్తా.
సరే, నీకు ఇంగ్లీష్ బాగా వచ్చంట కదా?
ఎవరికి నాకు రాదు ఇంగ్లీష్.
నీకు ఇంగ్లీష్ మస్తు వచ్చంట కదా? ఏం ఫోన్ అది?
రెడ్మీ
రెడ్మీయా? ఎప్పుడు కొనుక్కున్నావు?
వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది.
వన్ ఇయర్ కంప్లీట్ అయిందా? ఎంత పడింది?
Ten thousand.
Ten thousand. ఎవరు కొనిచ్చారు? నువ్వే కొనుక్కున్నావు?
మా డాడీ.
మీ డాడీ కొనిచ్చిందా? Okay, good. So ఇప్పుడు దున్నపోతు మీద వర్షం పడ్డట్టే అనే సామెత చెప్పినావు కదా,
దున్నపోతు మారదు, నేను మారా.
దున్నపోతు ఎందుకు మారుతుంది?
మారదు మరి అది దాని అలవాట్లు దానికే, నా అలవాట్లు నాకే.
దున్నపోతు దున్నపోతులానే ఉంటది.
నీ దున్నపోతులు అంటాను.
ఓకే, నీకు ఏమేమి అలవాట్లు ఉన్నాయి? మందు తాగుతావా?
ఎవరికి నీ మందు తాగా, సిగరెట్ తాగా, కూల్ డ్రింక్స్ బి తాగా.
సిగరెట్?
కూల్ డ్రింక్స్ లో తాగినా కానీ మజా ఒకటి తాగుతా అంతే, అంతకుమించి ఏది తాగా.
అంతకుమించి ఇంకేం తాగవు. ఎందుకు మజా?
నాకు అదే ఇష్టం చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు ఫ్రూటీలు తాగేవాడిని, అక్కడ నుంచి అది అలవాటు అయిపోయింది అంతే.
చిన్నప్పటి నుండి.
ఉమ్, రీనలు నాకు ఒకటే వస్తుంది తెలుగు.
ఓకే, సో నీకు ఎన్ని లాంగ్వేజ్ వచ్చు? తెలుగు ఒకటే వచ్చు. అదేంది ప్రీవియస్ ఇంటర్వ్యూలలో మస్తు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు?
అది ఆ- నేను అక్కడి వరకే మర్చిపోతా, దాని గురించి నాకు మళ్ళీ తెలియదు.
ఓకే, నువ్వు ఇంటర్ చదువుకున్నావు కదా, ఫస్ట్ ఇయర్ అయిపోయింది కదా, పాస్ అయినావా ఫెయిల్ అయినావా?
ఫెయిల్ అయినా.
ఫెయిల్ అయినావు. ఎందుకు ఫెయిల్ అయినావు?
నాకు ఈ చదవడం ఇంట్రెస్ట్ లేక ఎక్కువ కాలేజీకి వెళ్ళలే వెళ్ళలేను
ఎందుకు? ఎక్కువ కాలేజ్కి వెళ్ళలేవు రాజ్.
వెళ్ళలేను.
అమ్మో, ఆ, ఎందుకు
వెళ్ళకుండా వాళ్ళు చెప్పినది మనకు అర్థం కాదు.
ఎందుకు అందరికి అర్థమైతే నీకే ఎందుకు అర్థం కాదు?
నేను వెళ్తే అర్థమవుతది. నేను వెళ్ళంది ఏం అర్థమవుతది? ఏం కాదు.
అచ్చా, వెళ్ళిన రోజు కూడా అర్థం కాలే?
నాకు అసలు చదువు మీద ఇంట్రెస్టే ఉండదు.
ఒక్క రోజు కూడా పోలే. ఎందుకు
ఇంట్రెస్ట్ లేదు అంతే.
ఇంట్రెస్ట్ లేకుండా ఇంటర్ దాకా ఎట్లా వచ్చినావు?
ఎందుకంటే వాళ్ళు పాస్ చేశారు చాలు.
ఎట్లా పాస్ చేస్తారు?